ఏ పనులు, ఆహారాలు తీసుకుంటే స్పెర్మ్ కౌంట్ పెరుగుతుంది?
అది స్పెర్మ్ కౌంట్ పెరగాలి అంటే ఫస్ట్ నేను చెప్పేది ఫుడ్ కంటే కూడా గుడ్ ఎక్సర్సైజ్. మీరు ఎక్సర్సైజ్ చేసే కొద్దీ మీకే తెలుస్తుంది ఏ ఫుడ్ తింటే నేను యాక్టివ్గా ఉండగలుగుతున్నాను. తర్వాత రీసెంట్ స్టడీస్లో తెలిసింది ఏమంటే మెంతులండి. మీరు నానబెట్టుకొని తీసుకోవచ్చు, లేదా డైరెక్ట్ అయినా ఎర్లీ మార్నింగ్స్ ప్రిఫరబ్లీ ఆ పడిగడుపునైతే బాగుంటుంది. అంటే మనం ఏం తీసుకోకుండా ఆ ఫుడ్ తీసుకోని క్రమంలో ముందే తీసుకుంటే మెంతులు చాలా చక్కటి వర్క్. నెంబర్ టూ, పండ్ల విషయానికి వస్తే పోమ్ గ్రనేట్ కానీ, నెంబర్ టూ సారీ పండులో నెంబర్ టూ అంటున్నాను, జామకాయలండి. వీటిలో మనకు స్పర్మ్ని ఇంప్రూవ్ చేసే మంచి కాంపోనెంట్స్, వైటమిన్ సి దొరికేటివి బత్తాయి పండ్లు కానీ చీనీ పండ్లు కానీ వీటిలో వైటమిన్స్ దొరుకుతాయి. సో ఫ్రెష్ ఫ్రూట్స్లో మనం ఇవి పెట్టుకోవచ్చు. డ్రై ఫ్రూట్స్లో any dry fruit, but walnut is the best one. ఈ థర్డ్ వన్ డ్రై ఫ్రూట్స్లో వాల్నట్. ఫోర్త్ వన్, మీరు నాన్ వెజ్ అలవాటు ఉంటే మీరు చికెన్, మటన్, ఎగ్ కంటే కూడా ఫిష్ ప్రిఫర్ చేయండి. మంచి కొలెస్ట్రాల్ వస్తుంది, మంచి టెస్టో అంటే టెస్టోస్టిరోన్ చక్కగా ఇంప్రూవ్ అవుతుంది. సో నాన్ వెజ్లో ఇదొకటి మీరు ఫిష్ని యాడ్ చేసుకోవచ్చు. నెంబర్ ఫిఫ్త్ వచ్చేసి ఆయిల్ మసాలా తక్కువగా ఉన్న ఏ ఫుడ్ అయినా మంచిదే. ఇది జంక్ ఫుడ్ భాగంగా పెట్టుకోండి. జంక్ ఫుడ్ తగ్గిస్తే, అంటే మీన్స్ ఆయిల్ స్పైసీ ఫుడ్ తగ్గించగలిగితే ఏ ఫుడ్లోనైనా మీరు చక్కగా ఈ స్పర్మ్ కౌంట్ని ఇంప్రూవ్ చేసే అన్ని యాంటీ ఆక్సిడెంట్స్ మీకు దొరుకుతాయి. ఈ ఫైవ్ ఫుడ్కి సంబంధించిన అంశాలను మీరు చక్కగా పాటించగలిగితే క్వాలిటీ ఉన్న స్పర్మ్ దొరుకుతుంది.